గ్రామీణ ప్రాంత యువతను ఉజ్వల భవిష్యత్ దిశగా అడుగులు వేయించడమే లక్ష్యంగా పనిచేస్తామని యువ పరివర్తన్ ఏరియా మేనేజర్ నరేష్ తెలిపారు. గ్రామీణ యువతీ యువకులకు ఉద్యోగ కల్పనే లక్ష్యంగా పనిచేస్తున్న ప్రముఖ సంస్థ కేఎస్డబ్ల్యూఏ యువ పరివర్తన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వర్ధన్నపేట పట్టణంలో నిర్వహించిన మెగా జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. జాబ్ మేళాలో రెండు వందల మంది నిరుద్యోగ యువత పాల్గొనగా స్కిల్ ఉన్న అరవై మందికి వివిధ కంపెనీల్లో ఉద్యోగ అవకాశాలు లభించాయి. విద్య పూర్తి చేసుకున్నప్పటికీ ఉద్యోగాలు దొరకక ఇబ్బంది పడుతున్న గ్రామీణ ప్రాంత యువతకు వృత్తి నైపుణ్య శిక్షణతో పాటు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో యువ పరివర్తన్ సంస్థ కీలక పాత్ర పోషిస్తుందని ఏరియా మేనేజర్ నరేష్ కెంచా అన్నారు. ప్లేస్మెంట్ కోఆర్డినేటర్ బెల్లంకొండ వెంకట్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లోని ప్రతిభావంతులైన యువతకు సరైన వేదిక కల్పించి వారిని కార్పొరేట్ ప్రపంచానికి పరిచయం చేయడమే తమ ప్రధాన లక్ష్యమని అన్నారు. వర్ధన్నపేట పట్టణ కేంద్రంలో యువ పరివర్తన్ కార్యాలయంలో నిత్యం కంప్యూటర్, కుట్టు మిషన్ శిక్షణ, నర్సింగ్ అసిస్టెంట్ శిక్షణలు ఇవ్వడంతో పాటు ఉపాధి కల్పిస్తామని యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. యువ పరివర్తన్ వంటి సంస్థలు చేపడుతున్న ఈ కార్యక్రమాలు గ్రామీణ నిరుద్యోగ సమస్య పరిష్కారానికి, యువత ఆర్థిక స్వావలంబనకు దోహదపడతాయని వర్ధన్నపేట ఎస్ఐ ఎన్ సాయిబాబు అభిప్రాయం వ్యక్తం చేశారు.
అండి, మేము యువ పరివర్తన్ ఆర్గనైజేషన్ నుంచి మేము ఈరోజు ఇక్కడ జాబ్ మేళ పెట్టడం జరిగింది వర్ధన్నపేటలో. ఈ వర్ధన్నపేటలో జాబ్ మేళ పెట్టినందుకు గాను రెండు వందల మంది వరకు మనము ఉపాధి కల్పించిన వాళ్ళమైనా రెండు వందల మంది వరకు పార్టిసిపేట్ చేశారు. దానిలో అరవై మందికి ఆఫర్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఇది చాలా దిగ్విజయంగా చేసిన మా సెంటర్ మేనేజర్ గారికి అండ్ కోఆర్డినేటర్ గారికి అందరికీ ధన్యవాదాలు అండ్ thank you చెప్తున్నాను.